చెప్పు, నాలుగు మాటలే, ఏం లేదు, మునిగిపోయింది ఏం లేదు, ఎవడు ఏం చేయడు.
ఈ ఊళ్ళో వచ్చిరండి, పంట నష్టం అని వచ్చి వచ్చి ఒక సాటింపు లేదు, 10 మంది తెలియజేయకుండా, ఒక రైతులు తెలియకుండా వచ్చి ఏమో ఎవరితో కూడా మరి ఇలా వస్తున్నాం, ఇలా పంట చూడటానికి వస్తున్నామని తెలియజేయకుండా వచ్చేసారు. వచ్చి ఒక నలుగురు రైతులను తీసుకెళ్ళటం, అక్కడ ఆ నలుగురిది రాసుకోవటం రావటం, మరి ఏందయ్యా మాది కూడా చూసి రాయని చెప్తే వెళ్దామంటాం, ఆ నలుగురి రాయటం, మళ్ళీ రేపు రాండి అంటాం, వెళ్ళిపోవటం జరుగుతుంది. అలాగే మా పొలాలు కూడా చాలా నష్టపోయి బాగా ఉల్లిపోయి కాయంతా చాలా నష్టపోయి ఉన్నాం మేము. మాకు కూడా వచ్చి మా పొలాలు చూసి దయచేసి మా చేలు కూడా రాయాలని మేము
2 ఎకరాలు ఆగమైపోయింది. కానీ మిగతా పొలాలు వచ్చి చూసేసి రాసుకొని వెళ్ళిపోయారు. కానీ వాగుబడి ఆగమైపోయి కయ్యల పడ్డ చేలు రాసుకోకుండా అక్కడికి బైక్ వెళ్తేనే వస్తామని చెప్పేసి అంటున్నారు. మా చేలు రాయలేదు. అసలు నష్టం జరగకుండా ఉన్న పొలాలు రాసుకునే నష్టం జరిగింది, రాయకుండా వెళ్ళిపోయారండి. అది మా విజ్ఞప్తి అండి, మీరు తెలియపరచాలి అందరికీ.
అహ్మద్. ఈ పొందుగల పొలాన్ని చూస్తానికి వచ్చారండి. వర్షం వల్ల దెబ్బతిన్న పొలాలు ఈ ఎవరి ద్వారా వచ్చారు? ఆర్డీ ద్వారా వచ్చారా, మరి ఎంఆర్ఓ ద్వారా వచ్చారా, లేదా ఈ మున్సిపల్ ద్వారా ఎవరి ద్వారా వచ్చారో కానీ ఎవరు తెలియదు. వచ్చారు, ఫలానా వచ్చారు, పొలం చూసారు, ఈ పొలం చూసారు, ఎవరు బైక్ వేసుకెళ్తే వాళ్ళు పొలం చూస్తాం రాయటము. చెడిపోయిన పొలాల గురించి ఏం రాయలేదు, మంచి పొలాలు కూడా అన్నీ రాశారు, తీసుకెళ్లారు. ఈ మనకేమో ఇవ్వాల్సిన పని లేదు. ఎవరిది నష్టపడ్డది పొలము, అది బాగా దెబ్బతిన్న పొలాలకి ఇవ్వండి, అందరికీ ఇవ్వాల్సిన అవసరం లేదు అది. కానీ వాడు చెప్పిండు, వీడు చెప్పిండు, 10 మంది చెప్పారని రాసుకోవడం అనవసరం. అది చూడండి, వచ్చి ఎవరు వస్తారో గవర్నమెంట్ నుంచి రాండి, వచ్చి చూడండి. ప్రతి ఒక్క మనిషి దగ్గర 100 రూపాయలు తీసుకుని, ఎందుకంటే మేము డీడీ తీయాలన్నారు. ఏం డీడీ తీయాలా దాని గురించి? ఎందుకు డీడీ అంటే ఏంది నాకు అర్థం కాదు. అది
మీది ఎంత పొలం రాశారు?
నాది 3 ఎకరాలు రాశారు.
ఎంత తీసుకున్నారు?
నాదే 100 రూపాయలు తీసుకున్నారు.
మీ పేరు?
పేరు దండ హసన్ అహ్మద్.
అయితేనండి వీళ్ళు 2 రోజులు వచ్చారండి. 2 రోజులు ఎప్పుడు 10ంటికి రావటం, మేలకొండ ఇద్దరిని తీసుకొని పోవటం, రావటం పోయి చూసి రావటం, వాళ్ళు ఇద్దరు రాసుకోవటం వెళ్ళిపోతారు. మాకు కనీసం సగం పొలం కూడా చూడలేదు, వాళ్ళు రాయలేదండి, మేలకొండ వెళ్ళిపోతున్నారు.
మీకు ఎంత ఉంది?
నాకు 6 ఎకరాలు పోయింది.
ఎంత పోయింది?
నాది 3 ఎకరాలు పోయిందండి. అసలు ఆ చేలు చూసిన వాళ్ళు లేరు, అసలు తెలియజేయటం కూడా తెలియజేయట్లేదు. రావటం 11ంటికి రావటం, కాసేపు కూర్చోటం, వెళ్ళిపోతున్నారు.
రేగడి పొలం ఒక ఎకరం కౌలు తీసుకొని వేసానండి. వేస్తే ఇట్లా పొలాలు నష్టపోయినందుకు గోడ వచ్చింది కదా, నీళ్ళు పారి మొత్తం ఎర్రబారి ఆకు అంతా రాలింది. అలాంటి చేనులు రాస్తానంటే మాది ఎకరం ఉంది రాయమని చెప్పాము. చెప్తే జిరాక్స్ను ఇది తెచ్చుకో పొలం నెంబరు అంటే తీసుకొచ్చా. తీసుకొచ్చి ఇస్తే 100 రూపాయలు అందరికి తీసుకుంటున్నాం, 100 రూపాయలు ఇవ్వమంటే ఇచ్చారు.
ఎందుకంట అయ్యి?
నేను రాసినందుకు ఇంత అందరు ఇవ్వట్లేదా అని 100 తీసుకుండు. ఇంకొక ఆయన ఇవ్వకుండా పోతే ఆయన పిల్లలకు పంపిండు. అప్పుడు ఇంక ఆయన వచ్చి ఇచ్చిండు.
పొలాల కాడికి వచ్చి పొలాలు చూడకుండానే 100 100 ఇస్తే ఏమో రాసుకుంటుండు, 100 ఇయ్యని వాళ్ళకి రావట్లేదండి. పొలాలు దెబ్బతిన్నవి కూడా రావట్లేదు. దెబ్బతిన్న పొలాలు రాకుండా వాళ్ళకి దానికి సంబంధించిన వాళ్ళకి రాస్తుండ్రు వాళ్ళు.
మీరు చూసారా మరి?
మేము చూసాం, చూపించామండి పొలాలు. మీరు కూడా కావాలంటే ఇప్పుడు చూసుకుంటారు కానీ పండి.
దేనికన్నా 100 రూపాయలు మరి? 100 ఎందుకు?
100 ఇక్కడ ఖర్చులు అవుతున్నాయి, దాన్ని పైకి పంపించడానికి అని చెప్తారు వాళ్ళు.
మీ పేరు?
నా పేరు మాబండి.
పొలం పొందుగుల ఉందండి. ఇక్కడికి వస్తేనేమో వీళ్ళేమో రాంపురం శివారు అక్కడ రాపించుకోమంటారు. అక్కడికి పోతేనే వాళ్ళు పొలాల్లో పోతుర్రు, దొరకట్లేదండి. ఇక్కడికి వస్తేనేమో అక్కడికి పొమ్మంటారు, అక్కడికి వస్తేనేమో ఇక్కడికి పొమ్మంటారు. అదేమో ఎండిపోయి వాళ్ళేమో పొలం చూద్దాం అసలు వాళ్ళు కనపట్టలేదు, వాళ్ళు ఎవరు చెప్పట్లే మాకు సమాధానం. అది పరిస్థితి. వాళ్ళు చూసి వద్దామంటే వాళ్ళు అసలు కనపట్ల. ఇద్దరితో ముగ్గురుతో రాసుకోవటం, వెళ్ళి పోవటం, అది జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం. వాళ్ళు ఎవరు మరి రాసుకొని చూసి రాయమన్నా వాళ్ళు అసలు రాయట్లేదు. ఒకళ్ళు ఇద్దరు రాయటం వెళ్ళిపోవటం జరుగుతుంది.